అందరికీ నమస్కారం అండి. శ్రీ విశ్వవసునామ సంవత్సరం భాద్రపద మాసం కృష్ణపక్షం చతుర్దశి. ఈరోజు శనివారం. ప్రస్తుతం మఖా నక్షత్రం, తదుపరి పుబ్బా నక్షత్రం ప్రారంభమవుతుంది. విశేషమైనటువంటి రోజు ఈరోజు. విశేషంగా శనివారం చతుర్దశి కలిసి వచ్చింది కాబట్టి అందరూ కూడా ఓం లక్ష్మీనారాయణాయ నమః అనే నామాన్ని జపించాలి. ఈ నామాన్ని జపించడం వలన మానసిక స్థితి మారుతుంది. అంటే మానసికంగా మనము దృఢ సంకల్పంతో జీవించవచ్చు. మనసు కంట్రోల్లో ఉంటుంది. తెలివి మనసును ఆధీనం చేసుకుంటూ దాన్ని కంట్రోల్ చేసే కెపాసిటీ వస్తుంది. ఎందుకంటే మనసు విచ్చలవిడిగా వెళ్తూ ఉంటుందట, దాన్ని కంట్రోల్ చేయలేం. మనసుని చాలా కష్టం. దానికి తగినట్టుగా బుద్ధిని మనం మంచిగా పెంచి ఉంటే ఆ బుద్ధితో మనసుని కంట్రోల్ చేయవచ్చు. తర్వాత నిదానంగా మనసే బుద్ధిని మనం కంట్రోల్ చేస్తుంది. ఎప్పుడైతే మనం ఆలోచించినట్టు బుద్ధి సహకరిస్తుంది అనుకోండి, ఇక వినాశనానికి దారితీసినట్టే. అందువలన లక్ష్మీనారాయణాయ నమః అనే నామాన్ని జపించడం వలన స్థిర మనసు, స్థిర బుద్ధి ఏర్పడి జీవితంలో మంచి నిర్ణయాలు తీసుకుంటూ, గొప్ప నిర్ణయాలు తీసుకుంటూ ధర్మ మార్గాన్ని ఎన్నుకునే ఆలోచనలు సృష్టి అవుతాయి. మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఓం లక్ష్మీనారాయణాయ నమః అనే నామాన్ని అందరూ కూడా జపించాలి మంత్రబలంలో. దీని వలన లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహం మనకి ప్రాప్తిస్తుంది. ఇక ఈరోజు మంచి మాట. మన జీవితంలో చాలా గొప్పవైనవి చాలా ఉంటాయి. వాటిని ఎలా ఉపయోగం చేసుకోవాలి అనే ఆలోచనలు మనసు కూడా మనకి ఉండాలి. ఏంటంటే సమయం చాలా విలువైనది. ఎంత డబ్బున్నా లేకపోయినా సమయాన్ని కొనలేము. ఎన్ని కోట్లు ఇచ్చినా కొనుక్కోలేము. కానీ ఉన్న సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకుంటే ఎంత డబ్బైనా సాధించగలం. అది సాధ్యపడుతుంది. కానీ డబ్బుతో సమయాన్ని ఎప్పుడూ కొనలేము. దీన్ని మాత్రం అందరూ గుర్తుంచుకోవాలి. ఇక్కడ జీవితంలో సమయం అతి ముఖ్యమైనది. ఆ సమయాన్ని ఉపయోగం చేసుకుని ఏదైతే పొందుతామో అది కూడా అతి విలువైనదే. అంటే మీరు సమయాన్ని పెట్టి వంద రూపాయలు సంపాదించినా అది విలువైనదే. అదే వంద రూపాయలు పెట్టి సమయాన్ని కొనుక్కోవాలంటే అది కుదరదు. అంటే సమయం చాలా విలువైనది డబ్బు కంటే కూడా. ఆ సమయాన్ని వృధా చేయకుండా చక్కగా ఉపయోగం చేసుకుని దాని ప్రతిఫలం మంచిది పొందాలి అనేదే ఈరోజు మంచి మాట. అంటే డబ్బు ఎవరికి ఖర్చు పెడతారు అనేది కూడా అతి ముఖ్యమైనది. ఎందుకు అంటే చెడుకి సమయాన్ని వృధా చేయకండి. చెడు కోసం డబ్బు ఖర్చు పెట్టడం కూడా వృధానే. మంచిది మీకు తోడైతే ఖచ్చితంగా జీవితంలో దాని వలన గొప్ప గొప్ప స్థానాన్ని కూడా మీరు అలంకరించవచ్చు. అదే చెడు కోసం సమయాన్ని వృధా చేయడం, చెడు కోసం డబ్బును ఖర్చు పెట్టడం మీ జీవితాన్ని ఏదో ఒక రోజు అంధకారంలోకి తోసేస్తుంది. మంచి జనాల కోసం సమయం ఇవ్వండి. మంచి జనాల్ని ప్రేమించండి. మంచి వారి కోసం స్నేహం చేయండి. మంచి వారితో ఎప్పుడూ కలిసి ఉండండి. మంచిని పంచుకోండి. మీకు ఎక్కడైతే ఎవరైతే గౌరవం ఇస్తారో వాళ్ళతో స్నేహం చేయండి. మీకు ఎవరితో ఉంటే గౌరవం అనిపిస్తుందో అటువంటి వాళ్ళతో స్నేహం చేయండి. అప్పుడు మీరు సంతోషంగా ఉంటారు. మీ మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. మిమ్మల్ని వాళ్ళ స్వార్థం కోసం ఉపయోగం చేసుకునే చోటు ఎప్పుడూ అటువంటి వ్యక్తులు, అటువంటి సమయం, అటువంటి స్థలాల నుండి ఎంత దూరంగా ఉంటే మీరు అంత సంతోషంగా ఉంటారు. లేదంటే మీ ఆత్మవిశ్వాసం తగ్గిపోతూ ఉంటుంది. ఓ తండ్రి, ఆ తండ్రికి ఇద్దరు కొడుకులు ఉంటారు. తండ్రి దగ్గర కాస్త డబ్బు ఉంటుంది, రిటైర్మెంట్ డబ్బు. దాన్ని ఇద్దరికీ సరి సమానంగా ఇద్దరు కొడుకులకి ఇచ్చేస్తాడు. ఇచ్చిన తర్వాత ఆ ఇద్దరు కొడుకులు ఆలోచించి, ఓకే దీన్ని వేస్ట్ చేయకూడదు, ఏదైనా ఉపయోగం చేసుకోవాలి అని చెప్పి పెద్ద కొడుకు ఆలోచించి ఒక చోట ఏదైనా భూమి కొందాము అని ఆ డబ్బులతో భూమిని కొనుక్కోవాలని భూమి కోసం వెతుకుతాడు. వెతికి వెతికి భూమి దొరుకుతుంది. దానికన్నా కొంచెం ఎక్కువ రేటు ఉంటుంది. అయినా కష్టపడి నేను లోన్ అన్నా పెట్టుకొని తీర్చుకుంటాను అని ఇన్వెస్ట్మెంట్ చేస్తాడు. ఇక తమ్ముడు ఉంటాడు. ఆయన డబ్బు తీసుకొని దీన్ని నేను ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలి, మా నాన్న కూడా చేశాడు కదా అని చెప్పి వెతుకుతాడు. వెతికితే తక్కువ రేటుకి భూమి ఎక్కడ దొరుకుతుంది అని వెతికి తీసుకెళ్ళి అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేశాడు. కొద్ది రోజులైంది. పెద్దన్న ఎక్కడైతే కొనుక్కున్నాడో అక్కడ ఒక పెద్ద మేధావి, పేరు ప్రతిష్ట ఉన్నవాడు, జననాయకుడు అక్కడ ఒక పెద్ద ఇల్లు కడతాడు. అక్కడ కొంచెం భూమి కొంటాడు. అది కొన్న వెంటనే ఇతను ఒక లక్ష రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేసిన భూమి పది కోట్లుగా మారిపోయింది. తర్వాత తమ్ముడు ఉంటాడు కదా, తక్కువ రేటుకు వస్తుంది అని అక్కడ కొన్ని కొనిపెట్టాడు. ఆ ప్రదేశం పక్కలోనే గవర్నమెంట్ శ్మశానం ఇదని వాళ్ళు డిక్లేర్ చేస్తాడు. అంతే, వేసిన డబ్బులు కూడా అమ్మితే దాంట్లో సగభాగం కూడా వెనక్కి రాలేదు. జీవితాంతం క్షోభతో ఉండిపోయాడు. పెద్దన్న మాత్రం సంతోషంగా ఆయన కొన్న ప్లేస్కి వాల్యూ పెరిగింది అని అక్కడ ఇల్లు కట్టుకొని రెంట్స్కి ఇచ్చుకొని డెవలప్ అయ్యాడు. తప్పు ఎవరిది ఇక్కడ అంటే దీన్ని గమనించాలి. తప్పు ఎవరిది అని కాదు, సమయం తప్పు అని కాదు. ఆలోచనలు ఎప్పుడూ కూడా గొప్పవాళ్ళ స్నేహము, గొప్పవారికి ఇచ్చే సమయము ఎప్పుడూ వృధా కాదు. అది ఏదో ఒకరోజు మిమ్మల్ని గొప్ప వ్యక్తిగా మారుస్తుంది. ఎప్పుడైతే చెడు స్నేహాల కోసం సమయంని వృధా చేస్తే అది మీ జీవితంలో ఏదో ఒకరోజు క్షోభకి దారితీస్తుంది అనేది ఈ కథలో ఉన్న అద్భుతమైన సారాంశం. దీన్ని విన్న తర్వాత ఎలాంటి స్నేహం చేయాలి అనేది అవగాహన తెచ్చుకోవాలి. ఇక రేపు మహాలయ అమావాస్య విశేషమైనటువంటి రోజు. ఇది మనందరికీ తెలిసిన విషయమే. మహాలయ అమావాస్య రోజు పితృదేవతలకి విశేషంగా పిండ ప్రదానాలలో చాలామంది చేస్తూ ఉంటారు. అయితే చాలామందికి ఈ సందేహం ఉంటుంది, పితృదేవతలకి ఏదైనా ఆహారం పెట్టినప్పుడు అది మేము ప్రసాదంగా తినవచ్చా? వాళ్ళకి బట్టలు అటువంటివి పెడుతూ ఉంటాం కదా, అవి ఎవరికి ఇవ్వాలి అంటే ఖచ్చితంగా పితృ సరిసమానులైన వారికి వాటిని అందిస్తూ ఉంటారు. అయితే అదే విధానంగా చాలామంది సందేహపడే విషయం ఏమిటంటే, మా పితృదేవతలకి ఇష్టమని మేము కొన్ని అక్కడ పెడతాము, మేమే తీసుకోవచ్చా అంటే అన్న పానీయాలు ఆహారాలు కూడా ఇతరులకి ఇవ్వాలి అని ఉంది. మంచిదే, ప్రసాదంగా తీసుకుంటే తప్పులేదు. కానీ చాలామంది బట్టలు పెడతాము, వాళ్ళకి ఇష్టమని బంగారం కూడా పెడతాము, అది మా అక్క చెల్లెలకి మా బావగారికి ఇవ్వచ్చా అనుకుంటూ ఉంటారు. అయితే మీరు అలా ఇచ్చుకున్నట్లయితే అది దానం కాదు. ఎవరికైనా పితృ సరి సమానులైన వారికి, మీకు వాళ్ళకి రక్త సంబంధం లేకుండా ఉన్నవారికి మరియు ఇటువంటి విలువైన వాటి వస్తువులు వాళ్ళకి ఇవ్వడం వలన వాళ్ళు తృప్తి చెందుతారు. మరియు అది దానం కింద వస్తుంది కాబట్టి ఆ దాన పుణ్య ఫలం పితృదేవులకు చెంది ఆ పితృదోషం నుండి విముక్తి చెంది ఆ ఆశీస్సులు మీకు వస్తాయే కానీ మీరు ఎవరికి అంటే కర్మ పంచుకున్నట్టే పిత్రార్జిత ఆస్తి పంచుకున్నట్టే కానీ పుణ్యఫలం ఎక్కడి నుండో రాదు. ఇలా చేయడం వలన వాళ్ళ పేర్లు మీరు ఏ దాన ధర్మాలు చేస్తారో, ఇంకా కొందరైతే పితృదేవతల ఫోటోలు పెట్టి పూజించేటప్పుడు అక్కడ శాకాహారం ఉంటుంది, రసిక ఆహారం పెడతారు. అంతేకాకుండా అక్కడ వేరేవన్నీ పెడుతూ ఉంటారు. అలాంటివన్నీ సేవించచ్చా? అవన్నీ కూడా వేరే వాళ్ళకు ఇవ్వచ్చా అంటే ఒకటే, మనిషి బతుకుండే వరకు ఆయన ఏం తింటాడో ఏం సేవించి ఉంటాడో అది వేరే వాళ్ళు స్వర్గస్థులైన తర్వాత అవన్నీ వాళ్ళు సేవించరు. అందువల్ల వాళ్ళ పేర్లు మీరు ఏదైనా ఏమన్నా పెట్టుకుంటే అది మహాపాపం కింద, అంటే అలాంటి రాజసిక ఆహారం ఏదైతే మీరు చేస్తారో అది మహాపాపం కింద వస్తుంది. కాబట్టి అటువంటి వాటినికి ఇతరులకి పంచి పాపాలు మూట కట్టుకోకండి. ఆరోగ్యాన్ని పాడు చేసేది మత్తు పదార్థాలు ఇటువంటి వాటికి వాటిని నైవేద్యం పెట్టి ఇతరులకి దయచేసి ఇవ్వకండి. అది మహాపాతకం అవుతుంది, అది శాపం అవుతుంది. అందువలన శాకాహారం మంచిది మరియు సాత్విక ఆహారం మరింత మంచిది అనేది ఈ పితృపక్షాలలో రేపు మహాలయ అమావాస్యం ఆదివారం వచ్చింది. రెండోది ఇంకేంటంటే రేపు మహాలయ అమావాస్య గ్రహణం కూడా ఉంటుంది. ఈ గ్రహణాన్ని ఏం చెయ్యాలి, ఈ గ్రహణ ప్రభావం మా పైన ఉందా అని, సూర్యగ్రహణం అయితే ప్రపంచంలో ఎక్కడ ఉంది, ఇటువంటి సూర్యగ్రహణాలు ఖగోళంలో స్పేస్లో ఎన్నో జరుగుతూ ఉంటాయి. కానీ భూమిపైన ఎప్పుడు ప్రభావం చూపిస్తుంది అనేదే సూర్యగ్రహణంగా ఉంటుంది. అటువంటి గ్రహణాలకే సూర్యచంద్ర గ్రహణాలుగా ఆ కిరణాలు భూమిపై పడినప్పుడే వాటికి మనం ఆచరించే సాంప్రదాయం ఉంటుంది సూర్యగ్రహణం చంద్రగ్రహణంగా. సూతక ఛాయ అని వచ్చినప్పుడు విదేశాలలో ఎక్కడో సూర్యగ్రహణం ఉంటే భారతదేశంలో దేవాలయాన్ని మూసేస్తూ ఉంటే దాన్ని మూఢనమ్మకం అంటారు, అది అవైజ్ఞానికం అంటారు. ఇక రేపు మహాలయ అమావాస్య కాబట్టి ఇన్ని రోజులు అంటే ఈ పద్నాలుగు రోజులు ఏ తిథుల్లో స్వర్గస్థులయ్యుంటే, మరి ఎటువంటి సందర్భంలో స్వర్గస్థులయ్యుంటే వాళ్ళకి శ్రాద్ధాలు ఇటువంటివి ఉండేవి అనేది ధర్మశాస్త్రంలో అయితే రేపు మహాలయ అమావాస్య ఇన్ని రోజుల్లో మీరు ఏ రోజు చేయడానికి కాకపోయినా అమావాస్య పితృరోజులు అనే విశేషం. అందువలన ఏ సమయంలో ఎటువంటి దీక్షలో ఎక్కడ చనిపోయి ఉన్నా స్వర్గస్థులైన అందరికీ కలిపి రేపు ఆచరించే విధానం ఉంటుంది. అది తండ్రికి చేయొచ్చు, తల్లికి చేయొచ్చు, అన్న తమ్ముళ్ళు అందరికీ కలిపి ఒకే రోజు శ్రాద్ధం ఆచరించే రోజే మహాలయ అమావాస్య. దీన్ని ఉపయోగం చేసుకోండి తప్పకుండా. ఇక ఈరోజు తారాబలం పుబ్బా నక్షత్రాన్ని నిత్య నక్షత్రంగా తీసుకున్నట్లయితే ఈరోజు అశ్విని మఖ మూల నక్షత్రం వారికి సంపత్తార విశేషమైన రోజు ఉపయోగం చేసుకోండి. భరణి పుబ్బ పూర్వాషాఢ నక్షత్రం వారికి జన్మతార, అయినంత వరకు జాగ్రత్తగా ఉండడం మంచిది. కృతికా ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రం వారికి ఈరోజు పరమమిత్రతార, అత్యంత శుభకరమైన రోజు ఉపయోగం చేసుకోండి. రోహిణి హస్త శ్రవణ నక్షత్రం వారికి మిత్రతార, శుభకరమైన రోజు ఉపయోగం చేసుకోండి. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వారికి నైదన తార, శుభం కాదు, జాగ్రత్తగా ఉండాలి. ఇక ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రం వారికి సాధక తార, శుభకరమైన రోజు ఉపయోగం చేసుకోండి. ఇక పునర్వసు విశాఖ పూర్వభాద్రపద నక్షత్రం వారికి ఈరోజు ప్రత్యక్తార, కొంచెం జాగ్రత్త వహించడం మంచిది. ఇక పుష్యమి అనురాగ ఉత్తరాభాద్రపద నక్షత్రం వారికి క్షేమతార, శుభకరమైన రోజు ఉపయోగం చేసుకోండి. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వారికి విపత్తార, అయినంత వరకు జాగ్రత్త వహించడం చాలా మంచిది.
ఇక దివ్య పూజ రేపు మహాలయ అమావాస్య ఆదివారం కలిసి వచ్చింది. ఆదివారం అమావాస్య అంటే మంచి రోజే, కానీ పక్ష అమావాస్య కాబట్టి రేపు ఉదయాన్నే మనం స్నానం చేసుకుని కులదేవతలను పూజించి పితృదేవతలను స్మరించి కాస్త నిప్పు రాజేసి బెల్లాన్ని నూనెలో అద్ది ఆ బెల్లాన్ని నిప్పుపై వేస్తే పొగొస్తుంది. అది ఇల్లంతా చూపించి ఇంటి బయట తులసి మొక్క దగ్గర పెట్టేయండి. తరువాత ఇంట్లో కులదేవత ముందు నెయ్యి దీపం వెలిగించి నమస్కరించడం వలన ఇంట్లో ప్రశాంతత ఏర్పడుతుంది. మరియు ఇతరుల నుండి ఏదైనా చెడు దృష్టి, ఈర్ష్య ఇటువంటి దోషాలు ఉంటే అవి దూరం అవుతాయి. అంతేకాదు, ఇంట్లో ఏదైనా చెడు గ్రహాల ప్రభావం ఉంటే తక్షణం అవి బయటకు వెళ్ళిపోతాయి. అద్భుతమైన పూజా విధానం తప్పక ఆచరించండి. దివ్యమైన యోగక్షేమం. ఈరోజు సాయంత్రం, ఈరోజు శనివారం లక్ష్మీనారాయణ ముందు బెల్లంపై నెయ్యి దీపం వెలిగించి వాళ్ళని పూజించి అర్చించడం వలన భార్యాభర్తల మధ్య సఖ్యత పెరుగుతుంది. దివ్యమైన యోగక్షేమం తప్పక ఆచరించండి. నమస్తే.